డాక్టర్ గారు, మెరుగైన చర్మ ఛాయ కోసం ఆయుర్వేదంలో ఉన్న ఔషధాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారా అండి?
మనం తయారు చేసేటువంటి ఔషధంలో మనం మొదట తీసుకునేటువంటి మూలిక ఏంటంటే కర్చూరాలు. ఈ కర్చూరాలు చర్మానికి మంచి టానిక్ లాగా ఉపయోగపడతాయి. చర్మపు ఛాయని బాగా మెరుగు చేయడానికి కూడా ఈ కర్చూరాలు బాగా ఉపయోగపడతాయి. ఈ కర్చూరాలని కొంచెం ఏంటంటే కాస్త ఎండబెట్టేసుకుని పెళ్ళపెళ్ళ ఆడిన తర్వాత చూర్ణం చేసి ఉంచుకోవాలి. ఈ చూర్ణాన్ని సుమారుగా ఒక ఇరవై ఐదు గ్రాముల పరిమాణంలో తీసుకోండి. ఇప్పుడు మీకు ఔషధం తయారీ చూపించడానికి కొంచెం చూర్ణాన్ని తీసి విడిగా పెడతాను. ఆ తర్వాత తీసుకోబోయేటువంటి మూలిక లోధ్ర. లోధ్రని లొద్దుగు చెక్క అని కూడా అంటూ ఉంటారు. ఈ లోధ్ర చర్మపు ఛాయను మెరుగుపరచడానికి చాలా బాగా ఉపయోగపడేటువంటి మూలిక. అంటే మనం ప్రాచీన కావ్యాలు అవి చూస్తుంటే కూడా అందులో ఉండేటువంటి క్యారెక్టర్స్ వాళ్ళు లోధ్రని చర్మ ఛాయ మెరుగు చేసుకోవడం కోసం వాడారనమాట. ఈ ఈ లోధ్ర చూర్ణాన్ని కూడా ఇరవై ఐదు గ్రాముల పరిమాణంలోనే తీసుకోండి. ఇప్పుడు కొంచెం చూర్ణాన్ని తీసి ఇందాక చూర్ణంతో కలిపి ఉంచుతాను. ఆ తర్వాత మూలిక పసుపు. పసుపు చర్మ ఛాయకి ఎంత బాగా ఉపయోగపడుతుంది అని చెప్పడం అంటే నేను చాలా తప్పు చేసినట్టు అవుతుంది. ఎందుకంటే ప్రతి వాళ్ళకి తెలిసినటువంటిదే, తరతరాలుగా మన వాళ్ళంతా కూడా ఈ చర్మ ఛాయ బాగుండడానికి, చర్మ ఆరోగ్యంగా ఉండడానికి పసుపును వాడుతూనే ఉన్నారు. ఏదో విదేశస్తులకైతే చెప్పాలి ఇలా ఉపయోగపడుతుంది అని చెప్పని, మనలో మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు ఈ పసుపు గురించి. ఈ పసుపు కూడా ఇరవై ఐదు గ్రాముల పరిమాణంలోనే తీసుకోండి. ఇందాకంటే మిగతా మనం ఇందాక లోధరాను కచ్చూరాలు తీసుకున్నాం కదా, దాంతో సమానంగా అనమాట. ఈ పసుపును కూడా కొంచెం తీసి ఇందాక చూర్ణాలతోటి కలిపి ఉంచుతాను. ఆ తర్వాత మనం మంజిష్టం తీసుకుందాం. మంజిష్ట కూడా చర్మానికి మంచి టానిక్, ఛాయను బాగా పెంచేటువంటి మూలిక. చర్మం ఆరోగ్యంగా ఉండడానికి, తర్వాత చర్మం పైన ఎటువంటి మలినాలు పేరుకోకుండా ఉండడానికి కూడా ఈ మంజిష్ట బాగా ఉపయోగపడుతుంది. మంజిష్ట చూర్ణాన్ని కూడా ఇరవై ఐదు గ్రాముల పరిమాణంలోనే తీసుకోండి. ఇందాకలానే ఈ చూర్ణాన్ని కూడా కొంచెం తీసి మిగతా చూర్ణాలతో కలుపుతాను. ఆ తర్వాత మనం చందనం తీసుకుందాం.
చందనం కూడా మనం తరతరాలుగా వాడుకుంటున్నటువంటిదే, చర్మానికి చాలా మంచి టానిక్ అని, చర్మ ఛాయని బాగా మెరుగుపరుస్తుందని కూడా మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ చందనాన్ని కూడా మంచి అంటే ఈ చందనం కల్తీ దొరికేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఖరీదైనటువంటిది, తొందరగా దొరికేటువంటిది కాదు కనుక కొంచెం కల్తీ ఎక్కువగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. కొంచెం నమ్మకమైనటువంటి ప్రదేశం నుంచి కొనుక్కోండి. ఇది ఈ చందనం చూర్ణాన్ని ఇరవై ఐదు గ్రాముల పరిమాణంలోనే తీసుకోవాలి. ఇప్పుడు ఇందాకలాగానే చందనం చూర్ణాన్ని కూడా కొంచెం తీసి ఈ పళ్ళెంలో వేసి ఉంచుతాను. ఆ తర్వాత వట్టివేళ్ళు కావాలి. వట్టివేళ్ళు కూడా చర్మం ఆరోగ్యంగా ఉండడానికి, చర్మం కాంతివంతంగా ఉండడానికి బాగా ఉపయోగపడేటువంటి మూలిక. మీరు అన్ని గమనించినట్టయితే ఏంటంటే ఇందులో చేదు రుచి ఉన్నటువంటివి, బాగా చలవ చేసేటువంటివి ఎక్కువగా ఉన్నాయి. ఈ చేదు రుచి, చలవ చేసేటువంటి గుణం, ఈ రెండు కూడా చర్మ ఛాయ మెరుగవడానికి బాగా ఉపయోగపడేటువంటివి అన్నమాట. ఈ చూర్ణాన్ని కూడా అంటే వట్టివేళ్ళ చూర్ణాన్ని కూడా ఇరవై ఐదు గ్రాముల పరిమాణంలోనే తీసుకోండి. ఇప్పుడు కొంచెం వట్టివేళ్ళ చూర్ణాన్ని తీసి మిగతా చూర్ణాలతోటి కలుపుతాను. మన ఈ ఔషధం తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి మూలికలన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు వాటిని బాగా కలుపుకుందాం. ఈ చూర్ణాలని దీంతో సమానంగా మనం శనగపిండితోటి కలుపుకోవాలి. అంటే మొత్తం అన్నీ కలిపితే మనకి నూట యాభై గ్రాములు అయ్యాయి. ఎందుకంటే ఆరు ఉన్నాయి కదా, ఆరు మూలికలు మనం ఇరవై ఐదు గ్రాముల పరిమాణంలో తీసుకున్నాం ఒక్కొక్కటిని. అన్నీ కలిపి ఒక నూట యాభై గ్రాములు తయారయ్యాయి. ఈ నూట యాభై గ్రాముల చూర్ణానికి నూట యాభై గ్రాముల శనగపిండి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి ఈ చూర్ణాన్ని, అంటే పిండి చూర్ణం కలిసిపోయినటువంటి ఈ మిశ్రమాన్ని గాలి లేదంటే తడి తగలకుండా ఉండేలాగా ఒక మంచి సీసాలో పోసుకుని టైట్గా మూత పెట్టి ఉంచుకోండి. ఎందుకంటే శనగపిండి కలిసినటువంటి ఈ ఔషధం తొందరగా పురుగు పట్టేందుకు అవకాశం ఉంటుంది. కాస్త తడి తగిలినా కూడా పాడైపోతుంది అనమాట. అందుకని కొంచెం గాలి తడి తగలకుండా జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ మిశ్రమాన్ని ఏం చేయాలంటే స్నానం చేసేటప్పుడు సబ్బుకు బదులుగా ఒళ్ళు రుద్దుకోవడానికి వాడుకోవాలి. ఇందాక చెప్పాను కదా, ఒక పది నిమిషాలు మీ ఒళ్ళు రుద్దుకునేందుకు వాడుకోండి అని చెప్పి. ఈ మిశ్రమంతో చక్కగా చర్మం అంతా కనుక రుద్దుకుంటూ చేసినట్టయితే ఆ చర్మం పైన ఉన్నటువంటి మృత కణాలు పోతాయి. ఆ తర్వాత లోపల నుంచి చక్కగా రక్త ప్రసారం అది కూడా మంచి ఉత్తేజితమై చర్మ ఛాయ మెరుగవడానికి, చర్మం మరింత కాంతివంతంగా ఉండడానికి కూడా ఈ మిశ్రమం బాగా ఉపయోగపడుతుంది.
మెరుగైన చర్మ ఛాయకు ఉపకరించే ఆయుర్వేద ఔషధం తయారీ విధానం మరొక్కసారి చూద్దాం. కర్చూరాల చూర్ణం ఇరవై ఐదు గ్రాములు, లోద్రా చూర్ణం ఇరవై ఐదు గ్రాములు, పసుపు చూర్ణం ఇరవై ఐదు గ్రాములు, మంజిష్ఠ చూర్ణం ఇరవై ఐదు గ్రాములు, చందనం చూర్ణం ఇరవై ఐదు గ్రాములు, వట్టివేర్ల చూర్ణం ఇరవై ఐదు గ్రాములు, శనగపిండి నూట యాభై గ్రాముల చొప్పున తీసుకుని వీటన్నిటినీ బాగా కలిపి భద్రపరచుకోవాలి. ఉపయోగించుకోవటానికి సరిపడినంత చూర్ణాన్ని స్నానం చేసేటప్పుడు సబ్బుకు బదులుగా వాడుకోవాలి. మెరుగైన చర్మ ఛాయకు ఉపకరించే ఆయుర్వేద ఔషధం తయారీ విధానం, దానిని ఉపయోగించే విధానం కూడా తెలుసుకున్నాం కదా. మరిప్పుడు కడుపులో పోటు నివారణకు చక్కటి గృహౌషధం అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు, కడుపులో పోటు నివారణకు చక్కటి గృహౌషధాన్ని తెలియజేస్తారా అండి?
కొంతమందికి అంటే కొంచెం అజీర్ణం అది ఉన్నప్పుడు లేకపోతే ఏదో కారణాల వలన కడుపులో పోట్లు వస్తుంటాయి, అంటే బాగా క్రాంప్స్ లాగా ఒత్తుకోవడం వదలటం అలా అవుతూ ఉంటుంది అనమాట. అటువంటి సమస్య ఉన్నప్పుడు మనకి ఇంట్లో కొంచెం రాగులు ఉంటాయి కదా, రాగులు రాళ్ల ఉప్పు ఈ రెండు తీసుకొని సమానంగా ఒక గుప్పెడు రాగులు ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు రెండింటిని మూకుట్లో వేయించి వేడివేడిగా అయిన తర్వాత ఒక బట్టలో మూట కట్టేసి దాంతో పొట్ట మీద కనుక కాపడం పెట్టినట్టయితే ఈ కడుపులో పోట్లు అనేది తగ్గిపోతాయి.